ఒకటే అనుకుంటున్నారు. మాటలు చెప్పింది ఏంది కెసిఆర్, ఇవాళ చేస్తున్న పని ఏంది ఇవాళ అర్థమవుతా ఉంది. నేను మీ ముందు పొట్టి పెడుతున్నా, మీరు గ్రామాల సంబంధం ఉంటుంది కాబట్టి అడుగుతున్నా. పెన్షన్లు ఇస్తామని చెప్పిండు, ఇచ్చిందా కెసిఆర్ యాభై ఏళ్లకు? మీ బిడ్డలకు చదువు ఉద్యోగం వచ్చేంత వరకు మూడు వేల పదహారు రూపాయలు ఇస్తాను, ఇచ్చిందా కెసిఆర్? ఇవాళ రైతాంగానికి రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, చేసిందా కెసిఆర్? డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పిండు, కట్టించిందా కెసిఆర్? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఉండదు. ఇవాళ అరవై ఐదు వేలు డెబ్బై వేల కోట్లున్న తెలంగాణ అప్పు ఇవాళ నాలుగు లక్షల కోట్లకు పైచిలుకు దాటిపోయింది. సింగరేణి కార్మికుడైనా కూరగాయలు అమ్ముకునేటువంటి మామూలు కుటుంబంలో పుట్టిన బిడ్డ అయినా ఒక లక్ష ఇరవై ఐదు వేల అప్పుతో పుట్టే పరిస్థితికి కారణం ఎవరో చెప్పగలవా కెసిఆర్ అని చెప్పి అడుగుతా ఉన్నాను. కదా ఇవాళ వారు చెప్తున్న లక్ష్మారెడ్డి గారు, సింగరేణి కింద రాత్రి పడుకొని వచ్చిన జైపూర్ పవర్ ప్లాంట్ ఆరు వందలు ఇంటూ ఆరు వందలు పన్నెండు వందల మెగావాట్లు అని చెప్పి సంబరపడ్డాం మేము. కానీ ఇవాళ ఆ సింగరేణి ఆధ్వర్యంలో నడిచే పవర్ ప్లాంట్కి ఎన్ని వేల కోట్ల రూపాయలు బకాయినారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు బకాయినారు. వాళ్ళ లెక్కల ప్రకారంగానే ఇప్పటికే జెన్కో ట్రాన్స్కో రెండు కలిపి ఇరవై వేల కోట్ల రూపాయల పైచిలుకు సింగరేణికి బకాయి పడ్డ విషయం వాస్తవం కాదని చెప్పడుతున్నా. ఇది ఎవరి సొమ్ము? మా కార్మికుల యొక్క చెమట పైసలు ఇవన్నీ కూడా. ఇలా ఆ కార్మికుల గురించి మీరు పట్టించుకునే ప్రయత్నం చేస్తలేదు. నేను ఇంకొక మాట చెప్పిపోదామని వచ్చిన అన్ని వాటి వాటి మాటలు తెలియదు.